చిన్నప్పటి నుంచి రకరకాల ఆహార పదార్థాలు తింటుంటాం. అంతేకాకుండా పాలు, నీళ్ళు అనకూడదు కానీ కొంతమంది మత్తు పానీయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. అవన్నీ కడుపులోకి వెళ్ళి కలగాపులగం అయిపోతాయి. అవి ఎలా అరుగుతాయి, వాటిని ఎలా అరిగించుకోవాలి అనే దృష్టి కూడా మనం పెట్టం. మన దృష్టి మాత్రం ఎప్పుడు చూసినా మర్నాడు సినిమాకి వెళ్తే ఎలా రెడీ అవ్వాలి, లేదా వంటలు చేసినప్పుడు ఎలా చేయాలి, ఎదుటివారిని ఎలా తక్కువ చేసి మాట్లాడాలి, మన గొప్పలు పక్కవారికి ఎలా చెప్పుకోవాలి, లేకపోతే వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఎలా నైపుణ్యం సంపాదించాలి, పిల్లలకి భవిష్యత్తు ఏంటి, వాళ్ళకి ఎలాగా ఫ్యూచర్ ప్లాన్ ఎలా చెయ్యాలి అనే వింత వింత ఆలోచనలతోటి పడుకుంటాం. కానీ మనం తీసుకున్న ఆహారాన్ని చక్కగా అరిగించి దాని శక్తికి రూపం కింద మార్చి మన శరీరానికి బలాన్ని ఇస్తుంటాడు. మళ్ళీ మనకి ఆకలి పుట్టించి మళ్ళీ ఆరోగ్యాన్ని ఇస్తుంటాడు. ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఆ పరమేశ్వరుడే. ఆ పరమాత్మ కానీ లేకపోతే మనం